అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరో దేవుని వాగ్దానం, దిట్టమైన చోట మేకు కొట్టినట్టు స్థిరపరచెదను. యెషయా 22:23. దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతని స్థిరపరచెదను. అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా ఉండును. అలాగే 22వ వచనం చూస్తే, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారం అతని భుజము మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడును మూయలేడు, మూయ జాలడు. అతడు మూయగా ఎవడును తీయ జాలడు. ఆమేన్. ఈ మాట యేసుక్రీస్తు వారిని గురించి రాయబడిన ప్రవచన వాక్కు. ఇవి స్థిరపరచబడి ఉన్నవి. Praise lord. అలాగే ఆదికాండంలో 6:18 వచనంలో ఒకప్పుడు నోవాహుతో నీతో నా నిబంధన స్థిరపరచెదను అని చెప్పాడు దేవుడు. 9వ అధ్యాయం 10, 17 వచనాల్లో తన నిబంధన స్థిరపరచుచున్నానని ఆ నిబంధన వివరాలను తెలియచేశాడు. 17:21లో చూస్తే దేవుడు శారాతో తన కుమారుడైన ఇస్సాకుతో నిబంధన స్థిరపరచుదునని చెప్పాడు, ఇస్సాకు పుట్టక మునిపే. 2వ సమూయేలు 17:12 నుంచి 16 వచనాలు, దావీదుతో దేవుడు నీ సంతానమును నిత్యము స్థిరపరుస్తాను, నీ రాజ్యము స్థిరపరచెదను, నీ సింహాసనం నిత్యము స్థిరపరచెదను అని చెప్పి సెలవిచ్చాడు. అలాగనే స్థిరపరిచారు. మొదటి రాజులు 9:5 సొలొమోనుతో తన తండ్రి అయిన దావీదుతో తన సింహాసనం గూర్చి చేసిన నిబంధన స్థిరపరుస్తూ ఇశ్రాయేలు మీద నీ సింహాసనం చిరకాలం వరకు స్థిరపరచుదునని మరోసారి స్థిరమైన నిబంధన చేసినాడు దేవుడు. యెషయా 45:18 వచనంలో ఆయన భూమిని కలుగు చేసి నిరాకారముగా ఉండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, కానీ నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించినాడు. మరి ముఖ్యంగా ఆయన భూమిని కలుగు చేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచాడు. Praise lord. 2వ తిమోతి 2:19లో చెప్పబడినట్లుగా దేవుని యొక్క పునాది ఎప్పుడును ఎల్లప్పుడూ స్థిరమైనదిగాను నిలకడగాను ఉంటుంది. దానికి ముద్రగా ప్రభు నామమును ఒప్పుకొని ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవాలన్నది కూడా. అందుకే మత్తయి 26, 27, 28 వచనాల్లో చివరికి ఆయన చేసిన రక్త నిబంధన మన పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడి ఉంది. ఆయన నిబంధన రక్తము అది స్థిరమైనది గాను శాశ్వతమైనదిగాను ఉన్నది కదా. అవును, ఆమేన్. మరి ఆ రక్త నిబంధనలోని భాగంగా మరి కొలస్సీ 2:13 నుంచి 15 వచనాలు చూస్తే, మనము మన అపరాధముల వలన మృతులమై ఉండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వల్ల మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనను జీవింపచేసినాడు. Praise lord.
మరి మరి ఒక వాగ్దాన వాక్కు ఏమంటే యెషయా 54:3 చూస్తే, కుడివైపునకును ఎడమవైపునకును నీ వ్యాపించెదవు. రెండవ వచనం, నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకంగా సాగనిము, నీ త్రాళ్లను పొడుగు చేయము, నీ మేకులు దిగగొట్టుము, ఎందుకంటే విశాలపరచబడుట అన్నది స్థిరమైనదిగా ఉంటుంది కనుక. ఆమేన్. అలాగనే 2 కొరింథీ 1:21లో మనం అన్ని విషయంలోనూ క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మనల్ని స్థిరపరిచి అభిషేకించేవాడు దేవుడే. ఆమేన్. దేవ కీర్తన 90:17లో చెప్పబడినట్లుగా మనలను స్థిరపరచునుగాక, మన చేతి పనులను స్థిరపరచునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవా, మీరు మమ్మల్ని స్థిరపరిచిన స్థిరమైన రీతిలో ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఉన్న విధానాలకై స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. దిట్టమైనచోట మేకు కొట్టినట్లు మమ్ము మమ్మను, మా చేతి పనులను, మా సేవా పరిచర్యలను, మా జీవిత విధానాలను స్థిరపరచమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.